Hi hello welcome to Shajahan veterinary YouTube channel. చూడొచ్చు, ఏదైతే బిగ్ సైజ్ గేదె ఈరోజు అయితే నందిగామ అంగడికి రావడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే ఎంత సైజ్ ఉందో చూడండి. ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యి? 20 డేస్ అవుతుంది ఇదైతే డెలివరీ అయ్యి. మేలా ఫీమేల్? అది ఫీమేల్ కాఫ్ అని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే బిగ్ సైజ్ ఉంది. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? ఇది పాలు పూటకారు రోజు మీద అయితే 12 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే చాలా హెవీగా ఉంది. అని చెప్పారు దీని ధర? 1,20,000 అయితే దీన్ని చెప్పడం జరుగుతుంది. చూసుకో, దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. పూటకైతే 6 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. 20 డేస్ అయింది ఇదైతే డెలివరీ అయ్యి గేదె. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీ. ఇది ఎన్నో ఈత అంకుల్? ఎన్నో ఈత? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అంటున్నారు. గేదె అయితే చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి గేదె. ఓకే, మన అడ్రస్ ఎక్కడ? అడ్రస్ కంచికచర్ల విలేజ్. ఓకే, ప్రతి వారం తీసుకొస్తారు అంగడికి? ఓకే, ఈరోజు అయితే రైతు వారికి అయితే ఈ గేదె అయితే రావడం జరిగింది అంగడికి. మన నంబర్ చెప్పరా? మన నంబర్ చెప్పరా ఒకసారి? మన నంబర్
చెప్పు చెప్పు.
9010605109. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే ఈ గేదె బెస్ట్ క్వాలిటీ గేదె, ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you.